ఎప్పుడైనా మీకు మీ కలలో కానీ దర్శనంలో కానీ ప్రార్థన చేయడానికి మీరు కళ్ళు మూసుకున్నప్పుడు కానీ మీలో ఎంతమందికి నీళ్లు కనిపించాయి? చేతులు ఎత్తండి. దాని అర్థం ఏమై ఉంటుంది? చాలాసార్లు మీరు ప్రశ్నించుకుని ఉంటారు, అదేంటి నేను కళ్ళు మూసుకున్నప్పుడల్లా నాకు వాటర్ కనిపిస్తున్నాయి. కొంతమందికి నిశ్చలమైన వాటర్ కనిపిస్తూ ఉంటుంది, వాటర్ ఉన్న కొలను అడుగు భాగం కూడా కనిపిస్తూ ఉంటుంది, అది చాలా స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంటుంది. కొందరికి అలా కనిపిస్తుంది. మరికొందరు కలలో లేదా దర్శనంలో లేదా వారి కళ్ళు మూసుకున్నప్పుడు వాటర్ నిశ్చలంగా ఉన్నట్టుగా లేదా నిర్మలంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, పరిశుద్ధంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. కొంతమందికి ప్రవహిస్తున్నట్లుగా, కొంతమందికి పొంగి పొర్లుతున్నట్టుగా, కొంతమందికి ఉప్పు నీళ్లు, చన్నీళ్లు, వేడి నీళ్లు ఇలా రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయి కదా. నాకు నీళ్లు కనిపిస్తున్నాయంటే దాని అర్థం bible ఏమని చెప్తుందంటే, ఒకటి శుద్ధీకరణకు సూచన. నీళ్ల ద్వారా మనం సహజంగా ఏం చేస్తాం? కడుగుతాం, శుభ్రపరుస్తాం, మన వస్తువులను శుభ్రపరచుకుంటాం, మన ఒంటిని శుభ్రపరచుకుంటాం. అయితే మనకు నీళ్లు కనిపిస్తున్నాయి అంటే నిన్ను నువ్వు శుద్ధీకరించుకో అని హెచ్చరిక ప్రభువు మనకు జారీ చేస్తున్నాడని అర్థం. రెండవది పరిశుద్ధమైన జీవితానికి కూడా సూచన. అంటే నువ్వు పరిశుద్ధంగా బ్రతుకో అని మనల్ని హెచ్చరిస్తున్నాడు. అర్థమవుతుందా? అంటే నువ్వు పరిశుద్ధురాలివి, శుద్ధీకరించుకున్నావని చాలామంది అపోహ పడతా ఉంటారు. నీళ్లు కనపడ్డాయి కదండి అంటే నేను పరిశుద్ధురాలుని, నిర్మలమైన స్వభావం కలిగిన దానను, నిర్మలమైన స్వభావం కలిగిన వాడను అని మనలో చాలామంది ఈ ఆన్సర్ మనకు చెప్తారు. అలా చెప్పడం తప్పేమంటలేదు, కానీ ప్రభువు దాన్ని బట్టి ఏమి తెలియజేస్తున్నాడంటే నువ్వు ఇంకా పరిశుద్ధంగా బ్రతుకు, నువ్వింకా హృదయ శుద్ధీకరణ కలిగి బ్రతుకు, నీ హృదయాన్ని ఇంకా నిర్మలంగా మార్చుకో అని ప్రభువు మనల్ని హెచ్చరిస్తున్నాడని అర్థం. మీ ఆత్మీయ జీవితాన్ని ఇంకా పునరుద్ధరించుకోండి, ఇంకా బలపడండి, ఎదగండి. ఆ శుద్ధీకరణ, ఆత్మీయ పునరుద్ధీకరణ, మూడు పరిశుద్ధమైన జీవితం, ఈ మూడు మీరు కలిగి ఉండాలి అని ప్రభు హెచ్చరిస్తున్నాడు. రెండవది, యేసు ప్రభువులు వారు పరిసయ్యుడైన నికోదేముతో మాట్లాడుతూ అంటాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని అన్నాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదో వచనంలో మనం చూడొచ్చు. నీటి మూలముగా అంటే బాప్తీసం పొందుకోవటం, నీటి బాప్తీసము పొందుకోవటము. అంటే బాప్తీసం అంటే ఏంటి బ్రదర్ అని మీరు మమ్మల్ని అడుగుతారు. దాని అర్థం ఏంటి? పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు కలిగి నూతనమైన జీవితాన్ని జీవించటం బాప్తీసం. అంటే మనము బాప్తీసము దేని ద్వారా తీసుకుంటున్నాము? నీళ్ల ద్వారా.
దేని ద్వారా తీసుకుంటున్నాము? నీళ్ల ద్వారా మనం బాప్తీసం తీసుకొని ఉన్నాము. ఇప్పుడు మీలో చాలామంది బాప్తీసం తీసుకున్నారు. దేని ద్వారా తీసుకున్నారు? నీళ్ల ద్వారా. నీటి మూలముగా మీరు బాప్తీసము తీసుకొని ఇప్పుడు నూతనమైన జీవితాన్ని గడుపుతున్నారు. బాప్తీసం అంటే అర్థం ఏంటి? క్రీస్తుతో ఒడంబడిక చేసుకోవటం, తీర్మానం చేసుకోవటం. ప్రభువా, నేను నా పాత రోత జీవితాన్ని నేను వదిలిపెట్టి ఇదిగో నువ్వు చూపిన మార్గంలో ఇక్కడ నుండి ఈ రోజు నుండి ఈ క్షణం నుండి నిన్ను బ్రతుకుతా అని దేవునితో ఒక ఒడంబడిక చేసుకున్నారు. దేని మూలముగా? నీటి మూలముగా చేసుకున్నారు మీరు. లూకాసువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో బాప్తీసం ఇచ్చే యోహాను గారు ఈ మాటకు అర్థం చెప్తారు. బాప్తీసం అంటే పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు కలిగి జీవించటం. ఈ మారు మనసు స్వభావం ఎలా వస్తుంది? పాత స్వభావాన్ని వదిలిపెట్టి నూతనమైన స్వభావాన్ని ధరించుకోవటం. ఇప్పుడు బాప్తీసం తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ప్రభుతో ఏమని ఒడంబడిక చేసుకుంటున్నారు? నా త్రాగుబోతు జీవితాన్ని, వ్యభిచార జీవితాన్ని, దొంగతనముగా జీవించే జీవితాన్ని, పాత రోత జీవితాన్ని వదిలిపెట్టి ఈ రోజు నుండి ప్రభువు చెప్పిన మార్గంలో నేను నడుస్తాను అని నీటి మూలముగా జన్మించారు. ఇప్పుడు మళ్ళీ మీకు నీరునే ఎందుకు చూపిస్తున్నాడు? మళ్ళీ మీకు నీటినే ఆయన ఎందుకు చూపిస్తున్నారంటే ఒడంబడికను గుర్తు చేస్తున్నాడు. హలో, నీటి మూలముగా ఒక ఒడంబడిక చేసుకొని ఆ ఒడంబడికను నువ్వు మీరావు అని నీకు గుర్తు చేస్తున్నాడు. ఆ రోజు నువ్వు ఏం ఒడంబడిక చేసుకొని బాప్తీసం తీసుకున్నావు? ఆ ఒడంబడికను ఎదురుగా పెట్టుకుని ప్రభువా నన్ను క్షమించయ్యా అని మళ్ళీ పశ్చాత్తాప పడాలి. ప్రభు పాదాలు పట్టుకోవాలి. పదే పదే నీకు నీళ్లు కనిపిస్తున్నాయంటే ఒడంబడిక, నీటి మూలముగా కలిగిన ఒడంబడికను నీకు గుర్తు చేస్తా ఉన్నాడు. ఆరు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తాను అని దేవుని సన్నిధిలో మళ్ళీ ఒప్పుకోమని దేవుడు నిన్ను నీకు గుర్తు చేస్తున్నాడు. మూడవది, ఒకవేళ నీకు ఇంకా బాప్తీసం లేదు కానీ ప్రభుని ఎరిగి ఉన్నావు, కొన్ని సంవత్సరాలు అవుతుంది, అయినా కానీ బాప్తీసం తీసుకోవు, రక్షణ తీసుకోవు, మారు మనసు పొందవు, విశ్వాస సహితంగా జీవిస్తున్నాను అంటావు, కానీ ప్రభులో మాత్రం ఉండలేవు. నీకు బాప్తీసం లేకుండా, నీటి మూలముగా నువ్వు జన్మించకుండా ప్రభువుకు అసలు దగ్గర అవ్వలేవు. నీలో ఎంత విశ్వాసం ఉన్నా సరే. ప్రభువారు చెప్పాడు, నీటి మూలముగా ఒకడు జన్మించాలి. ఎందుకు జన్మించాలి ప్రభువారు అని అడిగితే ఆయన అంటాడు, పరలోక రాజ్యంలో నువ్వు చేరాలంటే మొదటిగా నువ్వు నీటి మూలముగా జన్మించాలి, రెండవది ఆత్మ మూలంగా జన్మించాలి. ఈ రెండు అర్హతలు నీకు లేకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. అందుకని అంటున్నాడు, నీటి మూలముగా జన్మ, బాప్తీసం పొందుకోవాలి. ఇప్పుడు నీకు బాప్తీసం అనుభవాలు లేకపోయినా నీకు నీళ్లు కనిపిస్తున్నాయంటే ఆయన అంటున్నాడు, నిన్ను హెచ్చరిస్తున్నాడు, బాబు సమయం తక్కువ ఉంది, నేను రాబోతున్నాను, నన్ను నమ్మి బాప్తీసం పొందు అని నిన్ను హెచ్చరిస్తున్నాడు. అర్థమవుతుందా? నిన్ను హెచ్చరిస్తున్నాడు, నువ్వు నీటి మూలముగా జన్మించు, బాప్తీసం తీసుకో. ఇంకా నువ్వు బాప్తీసం తీసుకోకుండా నేను ఎరిగి ఉన్నాను ఎరిగి ఉన్నానని తిరుగుతున్నావు.
కొన్ని సంవత్సరాలుగా ప్రభువారు నాకు తెలుసు తెలుసు అని తిరుగుతున్నావు, కానీ నీకు ఇంకా బాప్తీసం లేదు. అందుకే నీకు నీటిని చూపిస్తున్నాడు. నీటి మూలముగా జన్మించు అని అర్థం. నువ్వు నీటి మూలముగా జన్మించమని ఆయన నిన్ను హెచ్చరిస్తున్నాడు. జన్మిస్తే పరలోక రాజ్యము చేరుకోవడానికి నీకు మొదటి అర్హత నువ్వు పొందుకుంటావు. అది ప్రభువారు చెప్పిన మూడవ మాట. ఇక నాలుగో అర్థం ఏంటంటే లూకాసువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మారు మనసుకు తగిన ఫలాలు ఫలించమని ఆయన హెచ్చరిస్తున్నాడు. పదే పదే నీకు నీళ్లు కనిపిస్తుంటే, పదే పదే నీకు నీళ్లు కనిపిస్తుంటే మారు మనసు పొందుకున్నావు, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించు అని హెచ్చరిక జారీ చేస్తున్నాడు. ఐదవది, నీళ్లు పరిశుద్ధాత్మకు సూచన. అంటే ఆయనందు విశ్వాసముంచు వారు పరిశుద్ధాత్మను పొందుకోవాలని, దాని కొరకు ప్రార్థించమని ప్రభువారు ఇండికేషన్ ఇస్తున్నారు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది వచనాలు మనం చదివితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ పండగ అంత్యదినమందు వారికి బోధ చేస్తూ ఇలా అంటాడు, నాయందు విశ్వాసముంచువాడు వాని కడుపులో నుండి జీవజల నదులు పారతాయి అని చెప్పాడు. దేన్ని సాదృశ్యంగా తీసుకున్నాడంటే పొందబోవు పరిశుద్ధాత్మను సాదృశ్యంగా తీసుకొని చెప్తున్నాడు. నేను నా పేరిట రాబో పరిశుద్ధాత్మ నేను మీకు అనుగ్రహించబోతున్నాను నా యందు విశ్వాసం ఉంచితే. ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరు కూడా ఏం పొందుకోవాలని ప్రభువారు ఆశపడుతున్నాడు? పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. నీళ్లు పరిశుద్ధాత్మకు సూచన అని చెప్పుకున్నాం కదా. నీకు పదే పదే నీళ్లు కనిపిస్తున్నాయంటే అర్థం ఏంటంటే నువ్వు ప్రార్థించు, నా ఆత్మను నీపైన కుమ్మరిస్తాను అని చెప్తున్నాడు. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం మూడో వచనంలో ప్రవచించినట్లుగా నేను దప్పిక కొనిన వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరింతును. ఆ తర్వాత ఉంటుంది, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరింతును అని చెప్పాడు. అంటే నీళ్లు కనిపించిన చోటల్లా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహిస్తాను, కుమ్మరిస్తాను అని అంటాడు. ఇదే మాట యెహెజ్కేలు గారు కూడా ప్రవచిస్తాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో నేను మీ మీద శుద్ధ జలములు చల్లుతాను అని అన్నాడు. అప్పుడు మీరందరూ ఏమైపోతారు? పరిశుద్ధులు అవుతారు. అంటే మీరు పరిశుద్ధులుగా మారాలి అంటే పరిశుద్ధాత్మ అను వరాన్ని మీరు పొందుకోవాలి. ఆయన అంటున్నాడు, నేను మీ మీద శుద్ధ జలములు చల్లుతాను. జలం అంటే పరిశుద్ధాత్మ. ఫోర్కాస్టింగ్ చేస్తాను అంటున్నాడు. మరి వచ్చాడా రాలేదా? మేడగదిలో ఎలా వచ్చాడు ఆయన? వారి మీద కుమ్మరించబడ్డాడు. అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు పొందుకోవాలి, దాని కొరకు ప్రార్థించండి అని ఆయన మీకు పదే పదే నీళ్లను గుర్తు చేస్తున్నాడు, మీ ఎదురుకు తీసుకొస్తున్నాడు, మీరు పొందుకోవాలని చెప్తూ ఉన్నాడు. నీళ్లకు సాదృశ్యమైన పరిశుద్ధాత్మను మనం పొందుకుంటే ఎండిపోయిన మన బ్రతుకులు చిగురిస్తాయి.
అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మను మనం పొందుకుంటే మనం పరిశుద్ధం అయిపోతాం. పరిశుద్ధాత్మను పొందుకోకుండా మనం పరిశుద్ధంగా బ్రతకలేమండి. ఆ పరిశుద్ధుడైన దేవుని ఆత్మను పొందుకుంటేనే. అందుకే ప్రభువారు ఏమన్నాడు? ఆత్మ లేనివాడు నా వాడు కాదు. ఆయన పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండాలని కోరుకున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, మీరు విశ్వాసంగా జీవిస్తున్నారు, మంచిది, నమ్మారు, బాప్తీసం పొందుకున్నారు, నీటి మూలంగా జన్మించారు. అయితే మీరు ఆత్మ మూలముగా కూడా జన్మించాలి. కాబట్టి నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను, దాని కొరకు మీరు ప్రార్థన చేయండి అని ఆయన మీకు పదే పదే నీళ్లను ఎదురుగా తీసుకొచ్చి పెడుతున్నాడు. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, మీరు ఆత్మను పొందుకోవటం కొరకు ప్రార్థించాలి. ఇక ఆరవది, నీళ్లల్లో ప్రాణమిచ్చే శక్తి ఉంది. Have you got my point? నీళ్ళల్లో ఏముంది? ప్రాణమిచ్చే శక్తి ఉంది. నీళ్లు మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తాయి. చాలాసార్లు మనం ఎండాకాలం దాహం వేసినప్పుడు ఒక గంట నీళ్లు త్రాగకపోతే, లేదా ఎక్కడైనా పొలానికో లేదైనా దూర ప్రాంతానికి వెళ్ళాం, విపరీతమైన ఎండ కాస్తుంది, దాహం విపరీతంగా వేసింది, గంట తర్వాత మీకు నీళ్లు దొరికితే నీళ్లు తాగి మీరు ఎలా ఉంటారు? తెప్పరిల్లుతారు. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా ఉంటుంది. పరిశుద్ధాత్మను పొందుకొనక ముందు అతని ఆత్మీయ జీవితం అరాకొరాగా ఉంటుంది, సగం సగమే ఉంటుంది. కొంతసేపు దేవుడు అంటాడు, కొంతసేపు లోకం అంటాడు, కొంతసేపు చర్చి అంటాడు, కొంతసేపు సినిమా అంటాడు. ఆదివారం వస్తే ఉదయం చర్చికి పోతాడు, సాయంకాలానికి సినిమా థియేటర్లో కనిపిస్తాడు. పరిశుద్ధాత్మను పొందుకొనక ముందు అరాకొరా జీవితం. చూడండి, పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత తన ఆత్మీయ జీవితం తెప్పరిల్లి ఆత్మీయ జీవితం ఉత్తేజాన్ని, శక్తిని పొందుకుంటుంది. అందుకే మన కళ్ళ ఎదుటికి దేవుడు నీళ్లు తీసుకొచ్చి పెడుతున్నాడంటే ఆత్మీయ జీవితంలో ఉత్తేజాన్ని పొందుకో, శక్తిని పొందుకో అని మనకు తెలియజేస్తున్నాడు. అంటే మనం ఇంకా వదిలిపెట్టనివి వదిలిపెట్టి ఉత్తేజాన్ని పొందుకోమంటున్నాడు. ఉదయకాలమున ఒక రకంగా, మధ్యాహ్నం ఇంకొక రకంగా, సాయంత్రం ఇంకొక రకంగా ఇలా ఉండొద్దు. మీ ఆత్మీయ జీవితంలో అన్ని వేళల ఉత్తేజాన్ని, శక్తిని పొందుకొని ఉండండి అని దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. చూడండి, మనిషి యొక్క స్వభావం అంట ఉదయం లేచిన తర్వాత ఒక రకంగా ఉంటుందంట, మధ్యాహ్నానికి మూడు మారిపోయింది, ఇంకొక రకానికి మారిపోయింది, సాయంకాలానికి మారిపోతూనే ఉంటుంది. ఒక మూడ్లో ఉండరు, ఒక ఆలోచనలో ఉండరు, మారుతూనే ఉంటాయి. కానీ మన భౌతికమైన స్వభావం ఎలా మారినా ఆత్మీయ స్వభావం అన్ని వేళలా ఒకేలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
మన ఆత్మీయమైన ఉత్తేజం, శక్తి అన్ని వేళలా స్థిరంగా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే నీ ఎదుటికి నీళ్లును, స్థిరమైన నీళ్లును, నిర్మలమైన నీళ్లును తీసుకొచ్చి పెడుతున్నాడు. అలా బ్రతుకు, ఆ నీటిలాగా బ్రతుకు. అడుగు భాగం నిర్మలంగా ఉంది కదా, ఆ నిర్మలంగా నువ్వు బ్రతకాలి అంటే నీ అంతరంగంలో కూడా ఏ పాపానికి చోటు ఇవ్వకుండా బ్రతుకని అర్థం. భక్తుడు అంటాడు, నా అంతరంగమున స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని ప్రార్థన చేస్తాడు. నీళ్ళు యొక్క అంతర్భాగము డెప్త్లో నీకు నిర్మలంగా కనిపిస్తా ఉంది కదా, ఎస్, నాకైతే అలానే కనిపించింది. అంటే నీ అంతరంగాన్ని కూడా శుద్ధీకరించుకొని బ్రతకమని చెప్తున్నాడు. ఏడవది, నీళ్లు జీవన జలం. మనుషులు జీవించడానికి ఏదున్నా ఏమి లేకపోయినా పర్వాలేదు, కానీ నీళ్లు లేకపోతే అంటే ఇక అంతే, ప్రాణాలు పోయినట్లుగానే ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు సమరయ స్త్రీతో మాట్లాడుతూ, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడూ దప్పిక కొనడు అని చెప్పారు. అంటే నీళ్లల్లో ఏముంది? శక్తి దాగి ఉంది. ఆ శక్తి ఎవరండి? పరిశుద్ధాత్మ దేవుని గురించి యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్నారు. మనం త్రాగే నీరు జస్ట్ జలం అంతే, కానీ జీవజలము పరిశుద్ధాత్మ దేవుడు. మనం ఆ జీవజలాన్ని తాగితే నిత్య జీవాన్ని పొందుకుంటాం. ఆయన నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు కాబట్టి జీవన జలాన్ని నీకు చూపిస్తా ఉన్నాడు. చూడు చూడు చూడు, ఆ నీళ్ళు జాగ్రత్తగా చూడని చెప్తున్నాడు. ఎందుకంటే నీకు నిత్య జీవం ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. ఆయన నీకు ఇండికేషన్ చేస్తున్నాడు, నీకు నేను నిత్య జీవాన్ని తప్పకుండా నిశ్చయముగా అనుగ్రహిస్తాను. సమరయ స్త్రీతో అదే అన్నాడు కదా, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నటికీ దప్పిక కొనడు, అంటే మరణాన్ని చూడడు. అందుకే మనం ఎప్పుడు కూడా ఆ జీవజలానికి సాదృశ్యమైన పరిశుద్ధాత్మను పొందుకోవడానికి పోరాడాలి. ఇక ఎనిమిదవది, ఆదికాండం ఒకటో అధ్యాయం రెండో వచనంలో దేవుని ఆత్మట జలములపై అల్లాడుచుండెను అని రాయబడి ఉంటుంది. ఆదిలో దేవుని ఆత్మ ఎక్కడున్నాడు? పరిశుద్ధ గ్రంథం స్టార్టింగ్లోనే ఉంటుంది ఆ మాట. ఆదిలో దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను అంటే నీళ్లకు పరిశుద్ధాత్మకు సంబంధం ఉంది. There is a relationship between water and Holy Spirit. ఎప్పుడు కూడా మనం నీళ్ళలాగా ఉంటే మన పైన పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడుతూ ఉంటాడు. ఆయన మన మీద ఉంటే, ఆయనతో మనం సంబంధం కలిగి ఉంటే స్పిరిచువల్లీ, మెంటల్లీ, ఫిజికల్గా కూడా నువ్వు వృద్ధి చెందుతావు. జలముల మీద ఆయన అల్లాడుచుండెనట. అక్కడ నుండి సృష్టి కార్యాలు ప్రారంభమయ్యాయి. Have you got my point? ఆయన జలములపైన అల్లాడుచుండెను అని రాయబడిన మాట దగ్గర నుంచి కింద కింద వరకు చూస్తే అన్ని సృష్టి కార్యాలు ప్రారంభమవుతాయి. నీ జీవితంలో కూడా పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు రిలేషన్షిప్ కలిగి ఉంటే నీ జీవితంలో సమస్త కార్యాలు ఆయన ద్వారా జరుగుతూనే ఉంటాయి. There is a relationship between water and Holy Spirit. నువ్వు వాటర్ లాగా ఉంటే ఆయన నీ మీద అల్లాడతాడు. ఎక్కడ ఆయన ఉంటాడు? క్రీస్తు యేసు యొక్క పరిశుద్ధ రక్తంలో కడగబడి, దానికి సాదృశ్యము నీటి మూలముగా జన్మించటం. నీటి మూలముగా జన్మించిన వ్యక్తులు ఎక్కడుంటారో వారి మీద ఆయన అల్లాడుచూ ఉంటాడు. అసలు నువ్వు నీటి మూలంగా జన్మించలేదు, మరి నీకెలా వస్తుందండి ఆత్మ? ఏమండి, there is a relationship between water and Holy Spirit. ఆయన జలాలు ఎక్కడ ఉంటాడో అక్కడ ఉంటాడు. ఆయన ఉన్న చోట పచ్చని పొలాల్లాగా ఎప్పుడు వికసిస్తూనే ఉంటారు. అందుకే నువ్వు నీరులాగా నీటిలో బాప్తీసం పొందుకుని ఉండాలి. That is the primary. ఆ ప్రైమరీ హక్కును మీరు పొందుకోవాలి. నీటి మూలముగా జన్మిస్తే ఆత్మ మీ మీదకు వస్తాడు. పేతురు గారు కొర్నేలు సభలో ప్రసంగం చేస్తున్నప్పుడు, బ్రదర్ వారు వాక్యం వింటుండగానే పరిశుద్ధాత్మను పొందుకున్నారుగా బ్రదర్ అని మీరు నన్ను అడుగుతారు. ఖచ్చితంగా దీనికి నేను ఆన్సర్ చెప్తా. ఏంటంటే అపోస్తలుడైన పౌలు గారు ఒక చక్కని మాట చెప్తాడు, ఉదక స్నానము చేయించబడి అని. ఉదక స్నానము దేంట్లో? వాక్యములో మనం ఉదక స్నానం చేయించబడితే పరిశుద్ధాత్మను పొందుకుంటాం. ఉదక స్నానం దేంట్లో చేస్తారు? నీరే కదా అది కూడా. అంటే వాక్యములో నువ్వు ఉద్భవిస్తే, వాక్యంలో నువ్వు జన్మిస్తే, వాక్యాన్ని వింటూ వింటూ ఉంటే నువ్వు అసలు పరిశుద్ధాత్మను పొందుకోకుండా ఎలా ఉంటావు? తర్వాత పేతురు గారు చేసిన రెండో క్రియ ఏంటో తెలుసా? వీరు ఉదక స్నానం చేయించబడ్డారని వెంటనే నీటి బాప్తీసాన్ని కూడా ఇచ్చాడు. వాక్యములో ఉదక స్నానం చేయించబడే వారి మీద పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపజేస్తా ఉంటాడు. వాక్యం వినకుండా మీలో ఒప్పుదల రాదు. ఉదక స్నానం చేయించబడటం అంటే వాక్యాన్ని వినడం, ఆ వాక్యాన్ని విని అంగీకరించటం. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు మీలో ఏ కార్యాలు చేస్తాడు? యేసుక్రీస్తు ప్రభువారు చెప్తాడు యోహాను సువార్తలో, ఒప్పింపజేస్తాడు. మీ పాపముల గురించి మిమ్మల్ని ఒప్పింపజేస్తాడు. ఉన్న ఫలానా వారిలోకి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఒప్పింపజేసి వారు నాలుకల నుండి ఉచ్చరించడం ప్రారంభించాడు. అది చూసిన పేతురు గారు ఆశ్చర్యపడి వెంటనే వారికి బాప్తీసం ఇచ్చాడు. అసలు మనం అడ్డుకోవడానికి మనం ఎవరమే? పరిశుద్ధాత్మ దేవుడు యూదుల మీదనే కాదు అన్య ప్రజల మీద కూడా కుమ్మరించబడుతున్నాడు అని వెంటనే నీటి బాప్తీసం ఇచ్చాడు. తొమ్మిదవది ఏంటంటే ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదిహేడులో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువారు రమ్ము అని చెప్పవలెను. బైబిల్లో చెప్పబడిన ఈ చివరి ఆహ్వానం ఏంటంటే ఆత్మ పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నారు కాబట్టి మనం కూడా రమ్మని చెప్పాలి. దేవుడు చేసిన వాగ్దానాలన్నీ జ్ఞాపకం చేస్తుంది ఈ ఆహ్వానం. ఒకటి, దేవుని ఆత్మ మనుషులని దేవుని దగ్గరకు రమ్మని పిలుస్తున్నాడు. రెండవది, పెండ్లి కుమార్తె అయిన క్రీస్తు సంఘం కూడా మనల్ని పిలుస్తూ ఉంది. రండి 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 అని పిలుస్తుంది. ప్రభు రాకడలో ఎత్తబడేది ఎవరో తెలుసా? క్రీస్తు సంఘంలో ఉన్నవారు. రెండు, దేవుని ఆత్మ. వీళ్ళిద్దరే ఎత్తబడతారు. ఇండివిజువల్గా నువ్వేం ఎత్తబడవు. నువ్వు అనుకుంటున్నావేమో నేను ఒంటరిగా భక్తి చేస్తాను, ఒంటరిగా విశ్వాసంలో ఉంటాను, ఒంటరిగా నా ఇంట్లోనే కూర్చుంటానంటే కుదరదు. క్రీస్తు సంఘంలో ఉంటేనే ఎత్తబడతావు. అంటే ఆత్మదేవుడు ఏం చేస్తున్నాడు? ఈ సంఘాన్ని అంతటిని, అంటే పెండ్లి కుమార్తెని సిద్ధపరిచి మధ్యాకాశంలో ప్రభువుకు అప్పచెప్తాడు. ఒంటరి భక్తి బతుకుతాను, ఒంటరి విశ్వాసంతో ఉంటాను, నేను నా కుటుంబం ఉంటానంటే కుదరదు. నీకు ఒక సంఘం ఉంది, సంఘానికి పోవాలి నువ్వు. సంఘానికి పోకుండా నేను ఒంటరి భక్తి చేస్తానంటే కుదరదు. సంఘంలో ఉంటే సంఘం ఎత్తబడిద్ది. పరిశుద్ధాత్మ అంటే ఏమని చెప్పుకున్నాం? నీరు కదా. పరిశుద్ధాత్మ రమ్ము రమ్ము అని పిలుస్తున్నావా? వచ్చాడా? వచ్చినాక నువ్వు ఊరుకుంటావా? పరిశుద్ధాత్మ అనే వరాన్ని నువ్వు పొందుకుంటే నువ్వు మౌనంగా ఉంటావా? బాగుపడ్డావు కదా. బాగుపడితే నువ్వు మౌనంగా ఉంటావా? మౌనంగా ఉండకూడదు కదా. అందుకే నీకు నీటిని చూపిస్తున్నాడు. నేను నీలోకి వచ్చానా? వచ్చావు ప్రభువా. మరి నువ్వు మౌనంగా ఉన్నావేంటి? ఎలా నువ్వు మౌనంగా ఉంటావు? బాగుపడ్డావా? బాగుపడ్డాను ప్రభువా. మరి బాగుపడ్డాక ఎలాగ మౌనంగా ఉంటావు? నువ్వు నన్ను రమ్ము రమ్ము అని పిలిచావు, నేను వచ్చాను, సంఘంలో చేర్చబడ్డావు. మౌనంగా ఉండకూడదు. వాక్యాన్ని ప్రకటించమని నీకు నీటిని చూపిస్తా ఉన్నాడు. బాగుపడిన నీవే దేవుణ్ణి ఇతరులకు పరిచయం చేయమని చెబుతా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. పదవది ఏంటంటే నీళ్లు వాక్యానికి సాదృశ్యం. వాక్యములో ఉదక స్నానము చేయమని నీకు చెప్తూ ఉన్నాడు. అంటే వాక్యాన్ని బాగా చదువు, వాక్యాన్ని బాగా విను, వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయి. నీళ్లు వాక్యం. నీకు వాక్యాన్ని చదవమని పదే పదే నీళ్లు చూపిస్తున్నాడు. మీరు వాక్యాన్ని బాగా వినండి, వాక్యాన్ని బాగా చదవండి, వాక్యాన్ని విన్నది విన్నట్లు ఇతరులకు షేర్ చేయండి. అందుకే మీకు నీళ్లు చూపిస్తా ఉన్నాడు. ఇక పదకొండవది, నీళ్లు జడ్జిమెంట్ గుర్తు. నోవాహు కాలంలో జలప్రలయం వచ్చింది, మీ అందరు గుర్తుందా? ఆ తరము ప్రజలకు తీర్పు తీర్చడానికి గుర్తుగా దేవుడు జలప్రలయాన్ని తీసుకొచ్చాడు. ఒకవేళ దేవుడు నీ లెక్కంతా చూసి నీ ముందుకు తీసుకొస్తున్నాడేమో నీళ్లు, జాగ్రత్త పడు. ఎందుకంటే నీళ్లు తీర్పుకు గుర్తు. జలప్రలయానికి ముందే హెచ్చరిక. జలప్రలయం వచ్చినాక హెచ్చరిక ఉండదు, ఇక మునిగిపోవటమే, నాశనమే కదా. అందుకే నీళ్లు తీసుకొస్తున్నాడు. ఒకవేళ నేను నీ లెక్కంతా చూశాను, ఇక తీర్పుకు దగ్గరలో ఉన్నామని చెప్తా అన్నాడేమో, తీర్పు తీర్చానని చెప్తున్నాడేమో. అయితే ఇంకా తీర్పుని ఎదురుకు రాలేదు కాబట్టి ఇప్పుడే మోకాళ్ళు వేసి, అయ్యా నాకు ఇంకా తీర్పు తీర్చుకయ్యా, నేను మారు మనసు పొందుకుంటానయ్యా అని పశ్చాత్తాపడితే నీకు ఆయన రక్షణ ఇస్తాడు, మారు మనసుని ఇస్తాడు. పన్నెండవది, నీళ్లు దేవుని శక్తికి గుర్తు. వారు గెన్నేసరెతు సరస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు. విపరీతమైన గాలి, విపరీతమైన తుఫాను. గాలికి తుఫానునికి వారు దోణిను అదుపు చేయలేకపోతా ఉన్నారు. సరిగ్గా రాత్రి నాలుగో జామున ప్రభువారు సముద్రంపై నడుచుకుంటూ శిష్యుల దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు వాళ్ళందరూ ఆయన చూసి భయపడ్డారు. ప్రభువారు అన్నారు, భయపడమాకండి, నేనే అని చెప్పారు. పేతురు అన్నాడు, ప్రభువా నీవే అయితే, ఆహా నీవే అయితే నీలాగా నేను కూడా నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవి అన్నాడు. అప్పుడు ప్రభువారు అన్నారు, సరే రా అని అన్నారు. పేతురు దోణి దిగి ఆయన యొద్దకు వెళ్ళడానికి నీళ్ల మీద నడిచాడు. అర్థమవుతుందా? నీళ్లు దేవుని శక్తి, నీళ్ల మీద నడిచే శక్తి. అంటే ప్రభువులాగా నువ్వు మారాలి అని కోరుకుంటే, ప్రభువుని నువ్వు అనుసరించాలని కోరుకుంటే, ప్రభువు నీటి మీద నడిచినట్లుగా నువ్వు కూడా నడుస్తావు. ఆయన నీకు నీళ్లు పదే పదే ఎందుకు చూపిస్తున్నాడంటే విశ్వాసంగా బ్రతుకు అని చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు అవిశ్వాసంగా బ్రతుకుతున్నావేమో, ఒకవేళ మధ్యలో నన్ను వదిలేసి నువ్వు బ్రతుకుతున్నావేమో, మొన్నటిదాకా ఏసయ్య ఏసయ్య అని బ్రతికి ఇప్పుడు ఏసయ్యను వదిలిపెట్టి లోకంలో బ్రతుకుతున్నావేమో, అవిశ్వాసివై మునిగిపోతావురా నాయనా. కాబట్టి నా శక్తిని పొందుకో, సరాసరి నీటి మీద నువ్వు నడుస్తావు, విశ్వాసంతో ఉండు. నువ్వు కొంత దూరం నడిచిన తర్వాత పేతురుకి పాపం భయం వేసింది. భయం వేసి వెనక్కి తిరిగి చూశాడు, లేదా ఆ గాలి వైపు చూశాడు. వెంటనే ఏమైపోయాడు? మునిగిపోయాడు. అప్పుడు ప్రభువారు చేపట్టుకున్నాడు, అల్ప విశ్వాసి, ఎందుకు అవిశ్వాసివై ఉన్నావు, విశ్వాసం ఉంచకపోయావా అని అన్నాడు. అంటే నీకు నీళ్ళు ఎందుకు చూపిస్తున్నాడు? విశ్వాసముగా బ్రతికి నన్ను అనుసరించమని నీకు చెబుతూ ఉన్నాడు. అందుకే పదే పదే నీకు నీళ్లు చూపిస్తా ఉన్నాడు. That is the power of God. ఆయనను విశ్వాసముగా అనుసరించమని ప్రభు మీకు తెలియజేస్తున్నాడు. ప్రభువుని ఎవరైతే విశ్వాసంతో అనుసరిస్తారో వారు దేవుని యొక్క శక్తిని పొందుకుంటారు. విశ్వాసంతో నడిచినంతసేపు సముద్రం మీద నడిచాడా? అల్ప విశ్వాసం అయిన తర్వాత మునిగిపోయాడు. మనలో చాలామంది కూడా అల్ప విశ్వాసులై మునిగిపోతా ఉన్నారు. అందుకే ఆయన నీటిని చూపిస్తున్నాడు. ఎందుకయ్యా అంటే విశ్వాసంతో బ్రతుకు, నన్ను అనుసరించు, నా శక్తిని నువ్వు పొందుకుంటావు. పన్నెండు లోపాలు నీలో ఉన్నాయని చెప్పట్లేదు, ఏదో ఒక లోపం నీలో ఉంది దీంట్లో, దీన్ని సరి చేసుకోమంటానికి గుర్తుగా దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. మరి వీటిలో ఏ లోపం కలిగి ఉన్నావో? విశ్వాసం లేదా? దేవుని శక్తిని ఇంకా పొందుకోలేదా? పరిశుద్ధాత్మని ఇంకా పొందుకోలేదా? వాక్యం సరిగ్గా వింటలేదా? నూతనమైన స్వభావం లేవా? దేవుడితో చేసుకున్న ఒడంబడికను మీరి ఉన్నావా?
ఇంకా శుద్ధ హృదయం కలిగి లేవా? పరిశుద్ధాత్మను పొందుకోలేదా? పరిశుద్ధంగా జీవించడం లేదా? ఆత్మీయ ఉత్తేజం నీలో లేదా? పరిశుద్ధాత్మతో సంబంధం కలిగి లేవా? బాగుపడి నీవు ఇతరులకు వాక్యాన్ని చెప్పకుండా ఉంటున్నావా? అసలు వాక్యాన్ని చదవకుండా వినకుండా ఏదో మూఢభక్తి చేస్తా ఉన్నావా? వీటిలో ఏదో ఒకటి నీకు సంబంధించింది ఉంది. అందుకే దేవుడు నీకు నీళ్లు చూపిస్తున్నాడు. నీళ్లు కనిపించిన ప్రతిసారి ఎందుకు చూపిస్తున్నావు, ఎందుకు చూపిస్తున్నావు అంటున్నావు, కానీ bible చదివితే నీకు అంతా చెప్పేస్తాడు ఆయన. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పన్నెండింట్లో ఏదో ఒక దాని లోపంలో నువ్వు ఉన్నావు కాబట్టి నీకు నీళ్లు చూపిస్తా ఉన్నాడు. అయితే మనలో కొంతమందికి చిన్న డౌట్లు ఉంటాయి. ఏంటయ్యా డౌట్లు అంటే, బ్రదర్ నాకు మురికి నీళ్లు కనిపిస్తున్నాయి బ్రదర్, దీని అర్థం ఏంటి అని కూడా మీరు అడుగుతారు. ఏం లేదండి, మీ అపవిత్రమైన జీవితానికి గుర్తు. మరి కొందరు అడుగుతారు, నాకు నిర్మలమైన నీళ్లు కనిపిస్తున్నాయి అంటే పరిశుద్ధతకు గుర్తు. వెచ్చని నీళ్లు కూడా కనిపిస్తున్నాయి బ్రదర్ అంటారు కొంతమంది, ఆత్మీయ అభివృద్ధికి గుర్తు. నాకు చన్నీళ్లు కనిపిస్తున్నాయండి అంటే మత్తయి సువార్త పదో అధ్యాయం నలభై రెండో వచనం అంటాడు, ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రమే త్రాగనిచ్చునో వాడు తన ప్రతిఫలాన్ని పోగొట్టుకోడు. రెండవది, అపరిచితులకు ఆతిథ్యాన్ని ఇవ్వటానికి గుర్తు చన్నీళ్లు అంటే. లోతైన నీళ్లు కనిపిస్తున్నట్లయితే మానవుని యొక్క హృదయాలోచనకు గుర్తు. మెల్లగా పారే నీళ్లు కనిపిస్తే దేవుని సహాయం పొందుకుంటున్నామని గుర్తు. పొంగి పొర్లుతున్న నీళ్లు కనిపిస్తే దేవుని తీర్పుకు గుర్తు, ఇందాక చెప్పుకున్నాం జలప్రలయం. లోతైన నీళ్లు కనిపిస్తే మనిషి మాటలకు గుర్తు, పురుషుని యొక్క ఉద్దేశాలకు గుర్తు. ఇక దొంగిలించిన నీళ్లు లేదా తీపి నీళ్లు వేశ్యకు వ్యభిచారానికి గుర్తు. ఉప్పు నీళ్లు కనిపిస్తే తెలిసిందే కదా మనకి, కరువు, కరువు గుర్తు. ఈరోజు మీకు ఏ నీళ్లు కనిపించాయో మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకొని, ప్రభువా ఇన్ని రకాల నీళ్లు గురించి మాట్లాడుతున్నావు, నాకైతే ఇలాంటి నీరు కనిపించింది, ఒకవేళ నాలో ఈ లోపం ఉందేమో, దయచేసి నన్ను క్షమించు, ఈ లోపాన్ని నేను సరి చేసుకుంటాను అని అడుగుతున్న ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములైనా. ఈరోజు నీళ్లు దానికి సాదృశ్యత. మాకు పదే పదే నీళ్లు కనిపిస్తున్నాయి కలలో, దర్శనంలో, కళ్ళు మూసుకున్నప్పుడు. మాలో చాలామందికి ఎలాంటి సందేహాలు ఉండటం వలన ఈరోజు మాతో మాట్లాడావు. నీళ్లకు సాదృశ్యమైన పరిశుద్ధాత్ముడు, నీళ్లకు సాదృశ్యమైన విశ్వాసి, వారిపైన పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడినప్పుడు కలిగే కార్యాల గురించి మాతో మాట్లాడావు. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ఈ పన్నెండు లేదా అంతకు మించిన లోపాలు ఏదైతే లోపాలు ఉన్నారో ఆ లోపాలు సరి చేసుకోవడం కొరకు నువ్వు పదే పదే నీళ్లను చూపిస్తూ ఉన్నావు. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలందరూ సరి చేసుకోవాలి. సరి చేసుకోవడం మాత్రమే కాదు, పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ క్రీస్తు సారూప్యతలోకి నడవబడుతూ అదేవిధంగా పరలోకానికి చేరుకునే బిడ్డలుగా వర్ధిల్లుదురుగాక, బలపడుదురుగాక. మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.